ఐదో వార్డ్ కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కదా, ఏ నమ్మకంతో పోటీకి వెళ్తున్నారు?
నా గల్లీ వాసులు నిలబడమంటే బీజేపీలో నేను వర్క్ చేసిన కాబట్టి నిలబడాలని నిర్ణయించుకున్నాను. నేను హన్మన్వాడు ప్రమీల, నేను నామినేషన్ వేసినాను, టికెట్ రాలేదు. టికెట్ రాలేదు కాబట్టి నేను గల్లీ వాసులు నిలబడు అక్క, నేను మా గెలిపిస్తామా అని ఆ ఉద్దేశంగా నేను నమ్మకంతో నిలబడ్డాను. ఇండిపెండెంట్గా నేను ఫుట్బాల్ గుర్తొచ్చిందని అందరికీ కోరుతున్నాను.
మీరు ప్రచారం చేసేటప్పుడు మీ వెనక చాలామంది ఆడవాళ్ళు వచ్చిండ్రు కదా, మహిళలు.
అవును.
గెలిస్తే వాళ్ళ కోసం ఏం చేస్తారు?
వాళ్ళ కోసము నేను లోన్లు ఇప్పించి వాళ్ళకు నేను ఇస్తారు మిషన్లు, డ్వాక్రా మహిళల గురించి నేను భవనం గురించి కొట్లాడతాను. ఒక మీటింగ్ పెట్టుకోవడానికి కూర్చోవడానికి నీడ చేస్తాను. మున్సిపాలిటీకి వెళ్ళి నేను స్వతంత్రంగా నేను కొట్లాడి ప్రజల కోసము నేను సాయం చేయగలుగుతాను. ప్రజలు నా వెనుక ఉన్నారు, నా కుడి భుజంగా నిలబడుతున్నారు. నేను వాళ్ళను నేను ఆడవాళ్లకు పింఛన్లు, బీడి పింఛన్ లేవు, మగవాళ్ళు భర్త లేని ఆడవాళ్ళకు కూడా పింఛన్లు లేవు. వాళ్ళకు నేను ఆన్లైన్ చాలు కాగానే వాళ్ళకు భర్త లేని వాళ్ళకు పింఛను ఇప్పించగలుగుతాను.
చాలామంది యువకులు ఉన్నారు కదా మీ గల్లీలో, మీరు గెలిస్తే వాళ్ళ కోసం ఏం చేస్తారు?
చాలామంది యువకుల పిల్లల కోసము నా గల్లీలో లైబ్రరీ ఉంది, లైబ్రరీలో బుక్సులు అన్నీ తెప్పియగలుగుతాను. వాళ్ళ కోసము చదువుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబెట్టేటట్టు నేను అన్ని బుక్సులు ఎమ్మెల్యే ఎంపీతోని మాట్లాడి అన్ని పిల్లలు యువకులు అందరూ మత్తుకు బానిస అయిపోతున్నారు. అలాని కాకుండా ఆపేసి వాళ్ళు మంచిగా చదువుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు నేను కోరుకునే పిల్లలకు ఏ పోటీలలో అయినా పాల్గొంటే వాళ్ళని పైకి తీసుకోగలుగుతాను. ఎమ్మెల్యే ఎంపీతోని నేను మాట్లాడి వాళ్ళ పోటీలలో గెలిపించి వాళ్ళ వెనుక వాళ్ళ ముందు ఉండి నేను వెనుక ఉండి గెలిపించి పైకి తీసుకెళ్తాను.
ఇంతకుముందు మీరు వాడు ఇప్పుడు కౌన్సిలర్గా పోటీ చేస్తున్నారు కదా, ఇంతకుముందు ఏమైనా సేవా కార్యక్రమాలు కానీ అభివృద్ధి పనులు చేసిందా?
నేను చేసినాను, స్వతంత్రంగా నేను సేవ చేసినాను. రోడ్డు మోరాలు ఓపించినాను, లైట్లు లేకుంటే లైట్లు పెట్టించినాను. మున్సిపాలిటీ స్వతంత్రంగా వెళ్ళి వాళ్ళకు వాటర్ లేకుంటే రోడ్డు మీద, మెయిన్ రోడ్డు మీద ధర్నా చేసినాను. వాటర్ వచ్చినాయి. 8 సంవత్సరాల నుంచి వాళ్ళకు ప్రజలకు వాటర్ ప్రాబ్లం లేకుండా వాటర్ వచ్చేసినాయి. సంతోషంగా వాటర్ తాగుతున్నారు. నా గల్లీలో గరీబు సరీబు వాళ్ళ ఎంబట ఉండి ఎవరికైనా హెల్త్ బాగలేకుంటే వాళ్ళకు హాస్పిటల్కి తీసుకెళ్ళి పరీక్షించి అందరికీ హాస్పిటల్లో వాళ్ళతో పాటు ఉండి, ఎవరన్నా గల్లీలో చనిపోతే వాళ్ళ ఎంబట ఉండి, నైటు పొద్దున్న వాళ్ళ మొత్తము కార్యక్రమం అయిపోయిన దాకా వాళ్ళకు ఉండి నేను సేవ చేస్తూ ఉంటాను.
మీరు గెలిస్తే మీ వార్డును ఎట్లా డెవలప్మెంట్ చేసుకుంటారు?
నేను రోడ్డు గురించి నేను కష్టపడతా, రోడ్డు వేపిస్తాను, లైట్లు రాకుండే లైట్లు వేపిస్తాను, నాళీలు లేవు నాళీలు కట్టిపిస్తాను, మోర్లు తీపిస్తాను. మున్సిపాలిటీకి వెళ్ళి నేను అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తాను.
మీరు ఇప్పుడు ఈ వార్డు సభ్యుల నుండి ఎలాంటి సహాయం కావాలనుకుంటున్నారు?
నేను 5వ వార్డు నుంచి పోటీ చేస్తున్నాను. నాకు గుర్తు ఫుట్బాల్ వచ్చింది. నా పేరు హన్మన్వాడ్ ప్రమీల, హన్మన్వాడ్ ప్రమీల లింగం. ప్రజలు నేను ఓటు వేసి గెలిపియాలని నా ప్రజల సేవ నేను కోరుతున్నాను. అన్నీ మీ ముందు ఉండి నేను అన్నీ చేపిస్తాను.